కరకరలాడే వేడివేడి మసాలా vadalu ఎవరికి నచ్చవో చెప్పండి, అందరి ఫేవరెట్ కదా. ఈవినింగ్ అయితే కాఫీతో కానీ టీతో కానీ వేడి వేడిగా స్పైసీగా ఏదైనా స్నాక్ ఉంటే బాగుంటుందని చాలామందికి అనిపిస్తుంది. అలాంటప్పుడు ఈ హెల్దీ స్నాక్ చేసి పెట్టండి, అందరికీ బాగా నచ్చుతాయి. పచ్చిశనగపప్పుతో మసాలా vadalu పైన లేయర్ క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉండే vadalu ఎలా ఈజీగా చేసుకోవచ్చు, ఎలా క్రిస్పీగా చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ అయితే పచ్చిశనగపప్పు బాగా నానబెట్టుకోవాలండి. ఒక మూడు నాలుగు గంటలు నానబెట్టుకోవాలి. తర్వాత దానిలో ఉన్న వాటర్ అంతా డ్రైన్ చేసి పచ్చిశనగపప్పుని జార్లోకి తీసుకోండి. టేస్ట్కి తగినట్టు పచ్చిమిర్చి, అల్లము, జీలకర్ర, రెండు రెబ్బలు వెల్లుల్లి కూడా వేయాలి. ఒకవేళ ఇంకా ఎక్కువ స్పైసీగా కావాలి అంటే ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత తగినంత సాల్ట్ వేసి బాగా గ్రైండ్ చేసుకోవాలి. పిండి బాగా మెత్తగా అవ్వకూడదండి, అక్కడక్కడ పప్పు తగులుతూ ఉంటే బాగుంటుందన్నమాట. దానికోసం మీరు ఏం చేయొచ్చు అంటే ముందే పచ్చిశనగపప్పును తీసి ఒక గుప్పిడి పచ్చిశనగపప్పును తీసి పక్కన పెట్టుకొని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఆ పప్పుని దీంట్లో యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఆనియన్ని సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోండి. దీంట్లో కొంచెం జీలకర్ర కూడా మళ్ళీ యాడ్ చేసుకోండి, ఎందుకంటే ముందేసిన జీలకర్ర బాగా పేస్ట్ అయిపోయి ఉంటుంది కదా. దీంట్లో ఇంకొంచెం జీలకర్ర వేసి క్రంచీనెస్ కోసం రెండు స్పూన్లు బియ్యపిండి యాడ్ చేశానండి. ఈ బియ్యపిండే vadalu క్రిస్పీగా క్రంచీగా రావడానికి హెల్ప్ చేస్తుందన్నమాట. ఆ తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి.
కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా ఇక్కడ యాడ్ చేసుకోవచ్చండి. ఈ vadalu చేసుకోవడం చాలా ఈజీ, తక్కువ ఆయిల్ పడుతుందన్నమాట. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు, ఆయిలీగా కూడా ఉండవు అనమాట vadalu. ట్రై చేసి చూడండి. వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వేయించుకునేటప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. హై ఫ్లేమ్లో కనుక పెడితే లోపల ఉడకవు, పైన మాత్రం కలర్ వచ్చేస్తాయి అనమాట. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పైన లేయర్ బ్రౌన్ కలరు క్రంచీగా వచ్చే వరకు వేయించుకోండి. ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి వీడియో కనుక నచ్చితే. Thank you.